సో ఇప్పటిదాకా మీరు చెప్పారు సార్, మార్ఫింగ్ అనేది ఫొటోస్ని రాంగ్ యూటిలైజేషన్ చేసుకోవచ్చు అని. ఈ మధ్య డీప్ ఫేక్ అని కూడా టర్మ్ అనేది మార్కెట్లో చాలా బయటికి వస్తుంది. సో ఈ డీప్ ఫేక్ అనేది అసలు ఇది ఏంటి, ఇది ఎంత ప్రమాదకరం మన సమాజానికి, దీని గురించి కూడా ఒకసారి తెలియజేస్తారా?
అంటే డీప్ ఫేక్ ఏంటంటే ఒకలాంటి మామూలుగా దేన్నో ఫేక్ చేశారనుకోండి, ఒక ఫోటోను కానీ వీడియో కానీ వాయిస్ కానీ ఇవి కానీ, ఇవి ఒక క్రూడ్ లెవెల్లో చేస్తే తెలిసిపోతుంది అది ఫేక్ అని. ఓకే, are ఏదో క్యారికేచర్ లాగా వాడు చేశాడు. కానీ ఇప్పుడు అది రియలిస్టిక్ అయిపోతుంది. ఈ ఏఐ ఇవన్నీ రావడం వల్ల, జనరేటివ్ ఏఐ ఇవన్నీ రావడం వల్ల ఏమైందంటే it is easy to take one photo, మీవేవో కొన్ని శాంపిల్స్ తీసుకుని వాటి నుంచి వాటిని వాడుకుని చాలా డీప్ ఫేక్స్ తయారు చేసేయచ్చు. సో దీనివల్ల ఎన్నో ఇష్యూస్ వస్తున్నాయి, రేంజింగ్ ఫ్రమ్ కాపీరైట్. ఉదాహరణకి ఎవడో సింగర్ ఉన్నాడు అనుకోండి, వాడి వాయిస్ శాంపిల్స్ వాడుకుని కొత్త సాంగ్స్ పాడించేశారనుకోండి, ఇప్పుడు వాడి కెరియర్ దెబ్బతింటుంది. ఓకే, ఎవరో పోయిన వాళ్ళు అంటే సరిపోయారు, కానీ ఇప్పుడు same thing happens with painting.
అవును.
ఎవడో పెయింటర్ ఉన్నాడు, వాడి శాంపిల్స్ తీసుకుని ఆ స్టైల్లో పెయింటింగ్స్ చేస్తే మీరు చెప్పని కూడా చెప్పలేరు దట్ అతను పెయింట్ చేస్తాడో వేరే వాళ్ళు చేశారు. సిమిలర్లీ ఇప్పుడు మీది ఫోటోలు అవి తీసుకుని ఏదో వీడియోలు అవి తయారు చేసేసి మీరు ఈ స్పీచ్ ఇచ్చారు, లేకపోతే మీరు ఈ చర్య చేశారు, వారు ఎక్కడో తిరుగుతున్నారు, ఇవన్నీ కన్నా చేశారంటే ఎంత రియలిస్టిక్గా చేసేస్తారంటే దట్ అది చెప్పడం కూడా కష్టం అనమాట, అది నిజమో కాదో అని. అందుకని ఆ డీప్ ఫేక్స్ని కంబాట్ చేయడానికి కొత్త కొత్త టెక్నాలజీస్ వస్తున్నాయి వాటిలో. అండ్ వాటర్ మార్కింగ్ అని మరొకటని వీళ్ళందరూ పెద్ద పెద్ద కంపెనీస్ కూడా సహకరిస్తున్నాయి వీటిలో చేయడానికి, కంబాట్ చేయడానికి.
ఓకే.
It's a battle అనమాట. ఈ సైబర్ నేరగాళ్ళు వీళ్ళు ఎంతోమంది ఏంటంటే ఈ టెక్నాలజీస్ పెరుగుతున్నాయి, which can be misused. On the other hand వీటి ప్రొటెక్షన్ కోసం రెగ్యులేషన్స్, ఇండస్ట్రీ ఫ్రేమ్వర్క్స్, టూల్స్ ఇవన్నీ కూడా వస్తున్నాయి అన్నమాట.
ఓకే.
సో ప్రస్తుతం డీప్ ఫేక్స్ నుంచి వీటి నుంచి మీరు జాగ్రత్తగా ఉండాలి. ఏది ఫేక్ న్యూస్ అంటే బిలీవ్ చేయొద్దు అంత ఈజీగా. ఇప్పుడు ఎవరో ఏదో చెప్పారు అని ఒక వీడియో కూడా వస్తే, ముందుకాలం ఏంటంటే ఎవరో టెక్స్ట్ చేస్తే దాన్ని ఇప్పుడు బిలీవ్ చేయొచ్చో లేదో అనుకునేవాళ్ళం ఫేక్ న్యూస్ వచ్చిందని. ఇప్పుడు ఏంటంటే ఏదైనా వీడియో కానీ ఇమేజ్ కానీ వచ్చినా కూడా అది వెంటనే బిలీవ్ చేయకూడదు. అండ్ ఎందుకంటే రయట్స్ కూడా జరిగిపోతాయి అనవసరంగా ఎవడో ఒకటి ఫేక్ చేసి. ఎవడో ఉదాహరణకు ఒక ఫేమస్ వ్యక్తిది పుచ్చుకుని ఒక శాంపుల్ ఆయన చేత ఏదో చెప్పించినట్టు చేయించారనుకోండి, దానివల్ల ఎంత అపోహ జరగచ్చు, ఇది ఆలోచించాలి మీరు.
అవును. అవును.
సో రాను రాను అవేర్నెస్ బాగా పెరగడం వల్ల people will do that. And ఇంకోటి ఏంటంటే రీసెర్చ్తో there will be many sites అనమాట. ఆ సైట్స్ ఏంటంటే అవి క్లాసిఫై చేస్తాయి. ఇప్పుడు ఇదేదో అపోహ జరుగుతుంది, ఫేకా నిజమా అని. వాళ్ళు ఆల్రెడీ వేరే పెద్ద పెద్ద టూల్స్ మన దగ్గర ఉండవు ఆ టూల్స్, అవి పెట్టి వాళ్ళు రీసెర్చ్ చేసి వాళ్ళు ఏమో చెప్పేస్తారనమాట, లేదు ఇది ఫేక్, ఇది న్యూస్ అని. అక్కడ చెక్ చేసుకునే అవకాశాలు ఉంటాయి. చెక్ చేసుకుంటే మనకు తెలిసిపోతుంది అనమాట ఇవన్నీ ఫేక్ న్యూస్ అని.
ఓకే.
అట్లీస్ట్ 100 మంది గ్రూప్లో ఒకడెవడో పెట్టాడో ఎక్కడి నుంచో వచ్చిందనుకో, ఇది అవునా కాదా అని అనుకో, అలాంటి సైట్స్ దగ్గర వీళ్ళు వెరిఫై చేసుకుంటే వాళ్ళు చెప్పేస్తారు, లేదు బాబు ఇది బిలీవ్ చేయొద్దు, ఇది ఫేక్ అని.
बड़ा एंटरटेनमेंट वाला आ गया।
బిజీ సెంటర్ లో మోగాలి.
ఏమే సక్కు?
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర బార్కవ్. గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.